హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లో అయినా one of the best recipe egg fried rice చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా 5 నిమిషాల్లోనే మనము రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని simple and the best recipes కోసం మన smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఒక ప్లేట్లో రైస్ తీసుకున్నానండి. మిగిలిపోయిన అన్నమైనా వేడివేడి అన్నమైనా మనము తీసుకోవచ్చు. వేడివేడి అన్నం అయితే మనము ఒక ప్లేట్లో ఈ విధంగా కలుపుకుంటూ పొడి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్ని మనము పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేగాక అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో fry చేసుకోవాలండి. ఈ విధంగా fry అయ్యాక ఇందులో సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చిలను వేసుకొని మరో అర నిమిషం పాటు కలుపుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను వేసుకోవాలండి. ఒక అర నిమిషం పాటు fry చేసుకోవాలండి. 2 లేదా 3 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని మరో అర నిమిషం పాటు fry చేసుకోవాలండి. టమాటాలు మగ్గడం కోసం నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో ఓ 2 నిమిషాల పాటు నేను కలుపుకుంటూ fry చేస్తున్నానండి. ఇప్పుడు పైన మూత పెట్టి ఒక 3 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో మనము టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము కుక్ చేసుకోవాలండి. ఒకసారి మూత తీసి ఇదిగో చూసారా ఎంత పర్ఫెక్ట్గా సాఫ్ట్గా మనకు టమాటాలు అనేది ఉడికింది. ఇప్పుడు ఈ ఉడికిన టమాటాలను ఒక సైడ్గానే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను 3 కోడిగుడ్లు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు 4-5 కోడిగుడ్లు అయినా వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద 1 నిమిషం పాటు మనము కోడిగుడ్లని కలపకుండా మనం fry చేసుకోవాలండి. మనకు ఆమ్లెట్ ఏ విధంగా అయితే వస్తుందో అలా అన్నమాట. ఇప్పుడు మనకు ఈ విధంగా మనకు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్లోగా నెమ్మదిగా మనము కలుపుకుంటూ ఒకేసారి కాకుండా నెమ్మదిగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మనము ఈ విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మాత్రమే 2 నిమిషాల పాటు మనము fry చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్నాక ఈ విధంగా మనకు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ కారం పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అడగంటకుండా కలుపుకుంటూ fry చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఫ్లేవర్గా ఉంటుందండి. మీరు కూడా రెసిపీని ట్రై చేయండి. చాలామంది వీడియోని చూసి స్కిప్ చేసేస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, దయచేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా 2 నిమిషాల పాటు మనము కలుపుకున్నాక ఇందులో ముందే మనము పొడి చేసుకున్న అన్నాన్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద మనం 3 నిమిషాల పాటు కలుపుకుంటూ అడగంటకుండా బాగా కలుపుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా కలుపుకున్నాక పావు టేబుల్ మిరియాల పొడి వేసుకొని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద మనము fry చేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద మనము fry చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి ఎగ్ రైస్ని మనము ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయలతో, ఆనియన్స్తో మనము సర్వ్ చేసుకుంటే simply super, the best recipe అండి. చూస్తుంటేనే నోరూరిపోతుందండి, తినేయాలని అనిపిస్తుంది కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారా? మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో తెలియపరుస్తారా? అయితే ఈ వీడియో మీకు నచ్చితే గట్టిగా లైక్ చేసేయండి, సపోర్ట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ని ఓపెన్ చేసి ఫాలో చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.